First question ఎట్లా అవుతుందండి అంటే, సారీ ఇప్పుడు వరకు మీకు అవకాశం ఇచ్చాను, మీరు నో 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 సిగ్నేచర్ లేకుండా క్వశ్చన్ వేసే అధికారం మీకు ఎవరు ఇచ్చారండి? అంటే ఫస్ట్ సిగ్నేచర్ ఉన్న వాళ్ళకే అవకాశం ఇస్తాం, ప్లీజ్ ఏమనుకోవద్దు. నెక్స్ట్ మినిస్టర్ గారు, సార్ మీరు మాట్లాడారా?
చిన్నదే చిన్నదే, ఇదే ఇది అయిపోతుంది చిన్నదే.
మీకు వచ్చిందా? మీకు వచ్చిందా? ఇక్కడ
అది కూడా చూడాలి అధ్యక్ష. ఏ గ్రూపు బి గ్రూపు, ఏ గ్రూప్లో ఉన్న వాళ్ళకి బి గ్రూప్లో అవి రిపీట్ అవ్వకూడదు. ఎందుకు వచ్చిందో సెక్రటరీ గారు కూడా చూడాలి.
రాకూడదు. అది అచ్చెన్నాయుడు గారు, మన అసెంబ్లీలో వచ్చిన క్వశ్చన్ కౌన్సిల్ రాకూడదు,
ఈవేళ అధ్యక్ష, ఇప్పుడు ఈవేళ రామానాయుడు గారి గ్రూపు కౌన్సిల్లో ఉండాలి, ఇక్కడ ఎలా వచ్చింది క్వశ్చన్ అంటున్నాను.
సెకండ్ డే రావాలి.
కొంచెం సెక్రటరీ గారు చూసుకోవాలి.
సెక్రటరీ గారు కాదు, అన్నీ కూడా స్పీకర్ గారు సెక్రటరీ మీద మాట్లాడతారు. ఒక్క నిమిషం కూర్చొని చెప్తాను, చదువుతా. అసెంబ్లీ పంపిన ప్రశ్నలు కొన్ని శాఖల అధికారులు నోటీస్ పాయింట్ అనాలోచితంగా వేరే శాఖలకు వాళ్ళే పంపించేసుకుంటున్నారు. ఈ రోజు కూడా వచ్చింది problem.
Please subscribe Dot News.